హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ మీద కొంతమంది మనోభావాలు దెబ్బతినచ్చు. ఓకే, కాకపోతే మీకు మనోభావాలు ఎలాగ ఉంటాయో ఎదుటి వాళ్ళకు కూడా అలాగే ఉంటాయి కదండి. సో విమర్శ చేస్తే చేయించుకోవాలి అనే ధోరణి ఉండకూడదండి ఎక్కడన్నా, ఏ విషయంలో అయినా సరే. సో సనాతన ధర్మాన్ని ప్రశ్నించి అందులో ఉన్న గ్రంథాల్ని తప్పుదారి పట్టిస్తుంటే మాట్లాడుకోకుండా ఎలా ఉండగలమండి? సో నేను అనేది ఏంటంటే, మీ గ్రంథాలు మీకు గొప్ప కావచ్చు, అంతేగాని ఎదుటి వాళ్ళ గ్రంథాలు తీసుకుని అందులో రంధ్రాన్వేషణ చేసి ఇవి ఉన్నాయని చెప్పేస్తే అందరూ మేము మీ మీ దాంట్లో కన్వర్ట్ చేయొచ్చు అనే మీ దురు దురాలోచన. మీరు ప్రచారం చేసుకోండి, ఏదైనా చేసుకోండి, బట్ ఇతర గ్రంథాల మీద, ఇతర ధర్మాల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ బ్యాడ్ ఒపీనియన్ కానీ బ్యాడ్ కామెంట్స్ కానీ, అంటే బురద జల్లే విధంగా ఉండకూడదు. ఇక్కడ Sambashiva Rao అని చెప్పేసి ఒక ఆయన, ఆయన క్రిస్టియను, మన గ్రంథాల మీద, రామాయణము మహాభారతం మీద అసలు అవి జరగలేదు, అవేవో కల్పితాలు, జస్ట్ ఒట్టి కథలు మాత్రమే, ఒట్టి గ్రంథాలు మాత్రమే, అందులో ఎటువంటిది ఏమీ జరగలేదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మనం ఏం తిట్టక్కర్లేదు, ఏది చేయక్కర్లేదు, జస్ట్ మనం అతను అడిగిన క్వశ్చన్స్కి అతనికి ఏమి అర్థం కాలేదో మనం ఇద్దాం, మళ్ళా మన క్వశ్చన్స్ రైజ్ చేద్దాం అతను చెప్పిన దాంట్లో నుంచే, అతను చెప్పిన దాంట్లో నుంచే. ఇందులో ఒకవేళ మీరు ఎవరైనా నిజమైన క్రిస్టియన్స్ ఎవరైనా ఉంటే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మా గ్రంథాల మీద మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లా అతనికి కౌంటర్ ఇస్తున్నా, మీ అందరికీ కాదు. ఓకే, దయచేసి ఒకసారి వీడియో ఇతను ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చూడండి. ఫస్ట్ అతను రామాయణం గురించి ఒక కొన్ని రెఫరెన్స్ తీసుకొచ్చాడు, ఈ యోజనము దీని గురించి అసలు అదేంటో ఆయనకి ఆయన మాటల్లో ఒకసారి విందాం.
ఐదో రోజు వచ్చేసి ఇరవై మూడు యోజనాలు కట్టినట్టుగా ఉంటుంది. మొత్తం మీద వచ్చేసి వంద యోజనాలు వీళ్ళు కట్టింది, వంద యోజనాల దూరాన్ని కట్టారు.
హ్మ్.
అయితే ఇప్పుడు యోజనము అంటే ఎంత అనేది ఒక పెద్ద ఎవరికి ఇప్పుడు కూడా కష్టం. గూగుల్లో చూస్తేనేమో చాలా చాలా చూపిస్తుంది. ఒకసారి కొట్టి చూడండి గూగుల్లో మీరు యోజనము అంటే ఎన్ని ఎన్ని కిలోమీటర్లు లేదా ఎన్ని మైళ్ళు అనేది.
ఇంకా ఏడు చోట్ల ఉన్నాయి. వీటిని ఇంగ్లీష్లో షోల్స్ అంటారు.
హ్మ్. సమ్ మీకు వచ్చిన డౌట్ చెప్పండి.
ఎందుకు అలాంటివి ఏర్పడతాయి అని అంటే ఆ సముద్రాల్లో ఉన్నటువంటి భారీ పెద్ద పెద్ద తిమింగలాలు ఆ.
అయితే ఇప్పుడు నేనేం చేశానంటే మనకు చూపిస్తే దాదాపు పదకొండు పదకొండు మైళ్ళు పదకొండు కిలోమీటర్లు చూపిస్తుంది ఒక యోజన వచ్చేసి నెట్లో.
ఒక యోజన.
నేనేం చేశానంటే అసలు అంత మనకొద్దు, ఒక యోజన is equal to మూడు మైళ్ళే వేద్దాం, తక్కువలో తక్కువ.
హ్మ్.
మనం ఆ నెట్లో విషయానికి వచ్చేనే పదకొండు మైళ్ళు ఎంతో చూపిస్తుంది సపోజ్. ఇక్కడ మూడు మైళ్ళే తీసుకుందాం మనం ఒక యోజన. అప్పుడు వంద మైళ్ళు వచ్చేసి వంద యోజనాలు, సారీ వంద యోజనాలు వచ్చేసి ఎంత అప్పుడు మూడు మూడు వందల మైళ్ళు, వంద యోజనాలు మూడు వందల మైళ్ళు.
ఇంకా ఏడు చోట్ల ఉన్నాయి. వీటిని ఇంగ్లీష్లో షోల్స్ అంటారు. ఎందుకు అలాంటివి ఏర్పడతాయి అని అంటే ఆ సముద్రాల్లో ఉన్నటువంటి భారీ పెద్ద పెద్ద తిమింగలాలు ఆ
ఒక mile is equal to one point six kilometre. ఆ లెక్కన మరి మూడు వందల మైళ్ళు వచ్చేసి మనకి నాలుగు మూడు వందల మైళ్ళు వచ్చేప్పుడు ఎంత అవుతుంది? మూడు వందల కిలోమీటర్లు.
క్యాలిక్యులేషన్స్ ఏం కాదులే సార్, మీకు వచ్చిన డౌట్ ఏంటి ఇక్కడ?
ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే రామాయణంలో వాల్మీకి చెప్పినటువంటిదేమో నాలుగు
ఇంకా ఏడు చోట్ల ఉన్నాయి.
అన్న ఆయన సిగ్నేచర్ స్టూడియోలో ఒక యాంకర్. సో ఆయన అడుగుతున్నాడు అనమాట, మీకు రామాయణంలో వచ్చిన డౌట్ ఏంటండి అంటే ఫస్ట్ డౌట్ చెప్పిండు ఏమని, యోజనము అంటే ఇంత యోజనము అని రాశారు కదా, వంద యోజనాలు అని రాశారు కదా రామాయణంలో. సో కానీ ఇక్కడ మనకి యోజనాలు అంటే ఒక చోట పదహారు కిలోమీటర్లు ఉంది, ఒకసారి పదమూడు కిలోమీటర్లు ఉంది, ఒకసారి పన్నెండు కిలోమీటర్లు ఉంది, ఒక చోట త్రీ కిలోమీటర్స్. సో మినిమం మినిమంగా త్రీ కిలోమీటర్స్ తీసుకుందాము. సో ఆ లెక్కను కూడా వంద యోజనాలు కట్టారు కదా రామసేతు, వంద యోజనాలను కట్టారు కదా అని రామాయణంలో రాశారు కదా వాల్మీకి రామాయణంలో. సో వంద యోజనాలు అంటే త్రీ ఇంటూ వంద అంటే ఒక యోజనం మూడు కిలోమీటర్లు కాబట్టి three into hundred three hundred kilometres కదా. కానీ ఇక్కడ మనకు కనిపిస్తుండేది ఏంది, నలభై ఆరు కిలోమీటర్లని మనకు ఉంది మన ఇప్పుడున్న మన లెక్కల ప్రకారం. సో మిగతాదంతా ఎక్కడ అయింది, ఏమైంది అంటే రామాయణం తప్పే కదా అని అంటున్నారు. సరే, దీని మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఒకసారి అశోకుడు కాలంలో యోజనం అంటే ఎంత ఉంది, సంథింగ్ పదమూడు కిలోమీటర్లు ఎంత ఉంది చూడండి. అశోకుని శాసనాల ప్రకారం యోజనం అనేది పొడవు పన్నెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు నుండి పదహారు కిలోమీటర్ల వరకు ఉండేది. అంటే పన్నెండు నుంచి పద అక్కడ కూడా క్లారిటీ లేదు. ఇప్పుడుకున్న గ్రంథాలు అన్ని గ్రంథాలను తిరిగేస్తే ఇప్పుడుకున్న గ్రంథాల ప్రకారం యోజనము అంటే మినిమంలో minimum three point five kilometres అని రాశారు. ఓకే, నేనేమంటా అంటే కాలానుగుణంగా అప్పుడు అప్పుడు అశోకుని కాలంలో పన్నెండు ఉంది, ఇప్పుడు త్రీ అయింది. ఇంకోటి అసలు ఇక్కడ నాకు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే రామాయణంలో ఎక్కడైనా యోజనము అంటే ఇన్ని కిలోమీటర్లు అని రాశారా? అసలు కిలోమీటర్ అనే పదం ఉపయోగించారా? లేదు కదా. ఇప్పుడిప్పుడు మనం తెచ్చుకున్న మన కొత్త మన జీవన విధానానికి సరిపడా కొలమానాన్ని మనం తెచ్చుకున్నాం అంతే. ఓకే, దాన్ని పట్టుకొని రామాయణంలో ఇదే రాశారు అంటే రామాయణంలో యోజనం అంటే నీకేం తెలుసు, మీకు ఎలా తెలుస్తుంది అది? యోజనం అంటే ఇన్ని కిలోమీటర్లని ఆనాడు ఏనాడని ఎక్కడైనా మన సనాతన ధర్మంలో ఉన్న గ్రంథాన్ని మహాభారతము రామాయణం యోజనం అని కొలిచారు కానీ ఎక్కడే కానీ కిలోమీటరు అని మెన్షన్ చేయలేదు. ఓకే, నెక్స్ట్ పాయింట్ అండి, క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా నేనైతే.
తర్వాత ఇలాగే రామసేతు అండ్ ద్వారకా గురించి కొన్ని మాటలు మాట్లాడండి, వినండి అవి కూడా.
రామాయణంలో రాసినటువంటిది అక్కడ ఉన్నది ఒకటి కాదు, అది ఎంత మాత్రం కూడా కాదు. ఇంకోటి ఏంటంటే అలాంటివి ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఏడు చోట్ల ఉన్నాయి. వీటిని ఇంగ్లీష్లో షోల్స్ అంటారు. ఎందుకు అలాంటివి ఏర్పడతాయి అని అంటే సముద్రాల్లో ఉన్నటువంటి భారీ పెద్ద పెద్ద తిమింగలాలు, ఏ అయితే జీవరాశులు ఉన్నాయో అవి చనిపోయినప్పుడు వాటి కళేబారాలన్నీ కూడా ఇసుకతోటి మేట వేసుకుపోయి అట్లా ఒక సన్న దారిలాగా అట్లా కనపడుతూ ఉంటుంది మనకి. అదేదో ఒక దారిలాగా వంతెనలాగా కనపడుతూ ఉంటుంది. అలాంటి ఇంకా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంకా ఏడు చోట్ల ఉన్నాయి. సో ఇది వాల్మీకిలో రా రామాయణంలో రాసినటువంటిది ఇది ఒకటి కాదని చెప్పేసి నాకు క్లారిటీ వచ్చేసింది క్లారిటీ వచ్చేసింది. తర్వాత చూస్తే రెండవది ఏంటిది, ఇంకోటి అడ్డం ఉన్నది
ఇండియా మొత్తం దాని మీద పెద్ద పెద్ద డిబేట్లే జరిగినాయి. వాటి గురించి నేను తర్వాత మాట్లాడాలని మాట్లాడలేదు, సాక్ష్యం అయిపోవాలని చెప్పేసి I'm just waiting for it.
చేసింది సరే తప్పకుండా మళ్ళీ మాట్లాడు.
So మీకు అనిపి
ద్వారకా అనేది ఉంది. ద్వారకాలో కూడా మరి అక్కడ పరిశోధన చేశారు చాలామంది. ఎస్ఆర్ రావు గారు అని చెప్పేసి కర్ణాటకకు చెందినటువంటి ఒక వ్యక్తి, సైంటిస్టు, ఒక బృందంతో వెళ్ళి ఆయన పరిశోధన చేశాడు. ఆ పరిశోధన చేస్తే అక్కడ ఏది ఎక్కడ కూడా కృష్ణుడికి సంబంధించిన ఆలవాలు కానీ, లేదా భాగవతంలో కానీ మహాభారతంలో కానీ అక్కడ ద్వారకాకు సంబంధించి ఏ విధంగా అయితే రాయబడి ఉందో అట్లాంటిది ఏది కూడా ఒక రాజులకు సంబంధించినటువంటి శాసనాలు కానీ శిలాఫలకాలు కానీ ఒక్కటి కూడా అక్కడ ఏది దొరకల. లోపల వీళ్ళు సబ్మెరైన్ లోపలికి వెళ్ళి మొత్తం కూడా పరిశోధన చేశారు, ఏమీ దొరకల. అక్కడ వాళ్ళు బయటికి తీసింది ఏంది అని అంటే గుండ్రాళ్ళు, లంగర్లు. ఆ రోజుల్లో అక్కడ ఓడలు బోడలు అన్నీ ఆపుకునేవాళ్ళు కాబట్టి వాటికి సంబంధించినటువంటి లంగర్లు, ఇంకా ఏదో చిన్న చిన్న వస్తువులు ఏవో దొరికినాయి తప్ప వాళ్ళు అది కూడా ఏంటంటే మనుషులు వాళ్ళ జీవన అవసరాల కోసం వాడేటువంటి వస్తువులు ఏవి ఒకటి కూడా దొరకల. ఆ బయటికి తీశారు. సరే వీటిని నన్ను పరిశోధన చేద్దామని చెప్పేసి వీళ్ళు పరిశోధన చేస్తే అవి ఫిఫ్టీన్ హండ్రెడ్ బీసీ అంటే క్రీస్తు పూర్వం పదిహేనో శతాబ్దానికి లోపే చూపిస్తున్నాయి తప్ప అది దాటి ముందుకు వెళ్ళలేదు. ఈజీ ఇది దొరికినటువంటి లంగర్లు కానీ రాళ్ళు కానీ అలాంటివన్నీ కూడా. సో మరి కృష్ణుడికి సంబంధించి ఏదో ఒకటి ఉండాలిగా. అక్కడ ఏదో ఒక నగరం మునిగిపోయింది అంటున్నారు, ఏముంది మరి లోపల ఆ నగరం ఏది, ఆ గుళ్ళేయి, ఆ కృష్ణుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు అక్కడ? కాబట్టి ఇది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి నాకు అర్థమైపోయింది. నేను దాని మీద చాలా పరిశోధనలు చేశాను. మీకు
సరే విన్నారు కదా. సో రామసేతు అనేది కూడా ఏదో ఇలా జరిగింది అంటే జీవరాశులు చనిపోవడం వల్ల, పెద్ద పెద్ద జీవులు చనిపోవడం వల్ల ఇసుక మేటలు ఇలా జరిగి ఉంటుంది అని చెప్తున్నాడు. ఓకే, ఇంకా ద్వారకా విషయానికి వస్తే అసలు అక్కడ ఏమీ లేవు, గుండ్రాలు తెచ్చారు బయటికి. అది కూడా కర్ణాటక నుంచి ఒక బృందం పోయిందంట. మరి ఇండియన్ ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటి? ఇండియాను వదిలేయండి పోనీ, వరల్డ్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఏం చెప్పింది అందులో వాళ్ళ వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేశారు విత్ ఫొటోస్. ఆయనకు తెలియదేమో, ఆయన ఏదో ఒక ఒక కర్ణాటక బృందాన్ని పట్టుకొని వచ్చి ఆ ఇదే అని చెప్పేస్తే చెల్లిపోతుంది అనుకుంటున్నాడు, అంతే. ఓకే, ఇంకా ఇతను మాట్లాడిన ఇంకొన్ని మాటలు చూద్దాము. ఇప్పుడు ఈ రామాయణం మహాభారతం గురించి గ్రంథాల్లో ఉన్న దీని గురించి చెప్పాడు కదా, ఇప్పుడు ఓ మాట వినండి ఆయనతో.
అన్నీ కూడా ఒక కల్పిత కథల్లాగా అనిపించింది.
ఉమ్.
ఈ రెండు ఏవైతే ఉన్నాయి రామసేతు, ద్వారకా, వాటి మీద వాటి మీద కొన్నాళ్ళు నేను ఆగి పరిశోధన చేసినప్పుడు అవి కూడా కరెక్ట్ కాదని తేలిపోయింది.
ఉమ్.
ఇంక ఇప్పుడు నా నా అన్వేషణ అప్పుడు నిజంగా మొదలైంది. పక్షపాతాన్ని పక్కన పెట్టి ఈ గ్రంథాలు చదువుతున్నప్పుడు బైబిల్ గురించి చదవటం మొదలుపెట్టినప్పుడు అక్కడ యేసుక్రీస్తు గురించినటువంటి ఆయన వ్యక్తిత్వం అంతా కూడా, క్యారెక్టర్ అంతా కూడా ఎక్కడ కూడా చిన్న మచ్చ కూడా నాకు కనపడలేదు. ఉదాహరణ కనుక చూస్తే మనకి యోహాను సువార్త నన్ను బాగా ఆకర్షించినటువంటి వాక్యం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో మాట ఉంటుంది, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు.
సో మనం అన్ని కల్పిత కథలంట. ఓకే, ఇప్పుడు తన గురించి వాళ్ళ గ్రంథం గురించి ఏం చెప్తాడో ఒకసారి చూడండి. అంటే మన మన విషయానికి వస్తే వీళ్ళకి చారిత్రక ఆధారాలు కావాలి, అక్కడ ఎగ్జిస్ట్ అవ్వాలి, కార్బన్ డేటింగ్ ఏదో ఒకటి ఏ డేటింగ్ చేసినా కానీ అక్కడ ఈ సంవత్సరం మనం మన గ్రంథాలతో మ్యాచ్ అవ్వాలి. ఓకే, అదే క్వశ్చన్ మేము తిరిగి అడిగాను అనుకోండి, అడగడానికి కూడా రీజన్ ఒకటి ఉందండి. ఇక్కడ ఒకసారి నేను అడుగుతాను ఒక క్వశ్చన్ లాస్ట్లో, ఒకసారి చూడండి ఈ వీడియో చూడండి. అంటే ఇక్కడ ఓకే ఒక వాక్యం తీసుకున్నాడు, సరే బాగానే ఉంది, నేను ఒప్పుకుంటాను. మరి అదే దాంట్లో ద్వితీయోపదేశం పదమూడవ అధ్యాయం ఒకసారి తీసి బైబిల్లో చూసి చదవండి. ఏం లేదన్నారు కదా, పోనీ నన్ను చదవమంటారా? నేను చదివి వినిపించినా ఏముందో ఒకసారి నేను ఒకటి పెడుతున్నాను, మీకు బైబిల్ తెలుసుకోవాలి చూడాలి అనుకుంటే ఒకసారి చూడండి. ఇక్కడ నేను విత్ రిఫరెన్స్తో నేను అడుగుతున్నాను అండి, నేనేమి విత్ రిఫరెన్స్తో నేను అడుగుతున్నాను. మేమన్నీ నిజాలే చెప్తామంటున్నారు కదా. ఓకే, ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము, ఓకే, ఆరో వచనం ఏదో అనుకుంటాను. నీ తల్లి కుమారుడే కానీ, నీ సహోదరుడే కానీ, నీ కుమారుడి కానీ కుమార్తెయే కానీ, నీ కౌగిట భార్య కానీ, నీ ప్రాణ స్నేహితుని కానీ ప్రాణ స్నేహితు కానీ భూమి ఆ కొన మొదలు ఈ కొన దేవతలతో నీవు నీ పితరులు ఎరుగని ఇతర దేవతను పూజించరమ్మని రహస్యంగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటలను సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షించకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని మా మాటు పరచకూడదు, అవశ్యము వారిని చంపవలెను. ఇంకా ఉందండి ఇక్కడ ట్విస్ట్. చంపుటకు నీ నీ జనులందరికీ ముందుగా ముందుగాను నీ చేయి మొదట వారి మీద పడవలను, వాళ్ళని రాళ్లతో చావగొట్టవలను. ఓకే, అర్థమైంది కదండి. దీనికి ఏం చెప్తారండి? చాలా శాంతి కలిగింది కదా. మేం మాట్లాడితే మతోన్మాదం. నేను ఇక్కడ నా గ్రంథం గురించి మాట్లాడారు కాబట్టి, నా గురించి మాట్లాడారు, మా గురించి మా గురించి మాట్లాడారు, అందుకే చెప్తున్నాను, అందుకే ఇది చెప్తున్నాను, ఇది చూపిస్తున్నాను విత్ రెఫరెన్స్. ఇలాంటివి చూసుకుంటూ పోతే మేము మీ దాంట్లో రంధ్రాన్వేషణ చేస్తే చాలా రంధ్రాలు కనిపిస్తాయి. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటివి వద్దండి. మీ మీ మతాన్ని మీరు ప్రచారం చేసుకోండి, హ్యాపీగా పూజించుకోండి, ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు పూజించుకుంటారు. బట్ ఎదుటి వాళ్ళ మీద బురద జల్లకండి. ఓకే, ఇప్పుడు నేను కూడా అడుగుతాను క్వశ్చన్స్. ఇప్పుడు మమ్మల్ని క్వశ్చన్లు అడిగినప్పుడు మేము కూడా మిమ్మల్ని క్వశ్చన్లు అడుగుతాం కదా, డెఫినెట్లీగా ఇచ్చిపుచ్చుకోవడాలు ఖచ్చితంగా ఉంటాయి. మా గ్రంథాల్లో క్లియర్గా సర్వే జన సుఖినోభవంతు అని ఉంది. ఈ ఒక్క వాక్యంతో మీకు ఆ వర్డ్ మీకు పని చేయదని తెలిసిపోతుంది కదా. అయిపోయా. Thank you అండి. Please subscribe and share. మన గొంతు వినిపించాలంటే మీ బంధువులకి, మీ రిలేటివ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మన వాయిస్ని ఇంకా వినిపిద్దాం. Thank you. Jai Hind, Jai Bharat.